Welcome to CTV Telugu. Shri Sathya Sai జిల్లా పుట్టపర్తిలో రాష్ట్ర బిజెపి అధ్యక్షులు టివిఎన్ మాధవ్ పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు కార్యక్రమాల్లో మాధవ్ పాల్గొని సందడి చేశారు. చైతన్య హోటల్లో సంఘ్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో మాధవ్ పాల్గొన్నారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్లో బీజేపీ నేతలతో కలిసి పివిఎన్ మాధవ్ మేధావులు, స్థానికులు, కార్యకర్తలతో కలిసి చాయ్ పేవాలా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలపై చర్చించారు. పలువురు స్థానికులు స్థానికంగా ఉన్న సమస్యలను మాధవ్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైన పుట్టపర్తిలో సత్యసాయిబాబా చేసిన సేవలు అమోఘమని ఆయన కొనియాడారు. ఆయన మహిమలు, ఆయన చేసిన సేవలతోనే అనంతపురంలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పుట్టపర్తికి ఒక గుర్తింపు వచ్చిందని పేర్కొన్నారు. పుట్టపర్తిని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు శేఖర్, కదిరి మాజీ ఎమ్మెల్యే పార్థసారథి, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ తెలిసి
రాజధాని ఏర్పాటు కూడా అలాగే రాయలసీమ పెండింగ్ ప్రాజెక్ట్ ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి దానిపైన ప్రధానంగా వచ్చే విధంగా అంటే పార్ట్ దీని కింద సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి
ఆలోచన విధానం లేకుండా ప్రకటించారు. సంతోషం. ఎందుకంటే సత్యసాయి జిల్లా పేరు పుట్టపర్తిలోనే జిల్లా కేంద్రం కాబట్టి. అయితే కేవలం ఉందా ఉండదా క్వశ్చన్ మార్క్. అంటే డబ్బు ఉండే డబ్బులు ఏదో పెట్టుబడి పెట్టేస్తారు, వాటి ఆ పెట్టుబడి వేస్ట్ అవుతుంది, మళ్ళీ కొందాం అనుకుంటే ఇది అయిపోతుంది.
అందరికీ తెలియాల్సింది ఏంటంటే మనం పోలీసు బాగా అందంగా తయారు వస్తాడు, యూనిఫామ్లో ఉంటారు, బాగా తిరుగుతారు. కానీ మన రాష్ట్రంలో, దేశంలో పరిస్థితి ఏంటి? పోలీసు నిర్వహణ, వాళ్ళ పోలీస్ స్టేషన్ నిర్వహణ కూడా చాలా కష్టాలు. పేపర్ కొనుక్కోవాలన్నా కష్టం, వాళ్ళకి రేషన్ ఉంటుంది, దానికి మించి కొనలేరు, డీజిల్ వాడాలంటే కష్టం, రోజు పెట్రోల్ చేయమంటారు, పైనుంచి ఆర్డర్స్ వస్తాయి. అలాగే ఇవి దీంతో పాటు వాళ్ళకి సెలవు లేదు, వాళ్ళు 24 hours duty, 365 days పని చేయాలి, పండగ లేదు. వాళ్ళు ఆప్షన్ తీసుకోవచ్చు ఒక రోజు ఆఫ్, కానీ ఆఫ్ తీసుకున్న రోజు కూడా పని ఉంటుంది. వాళ్ళు ఏదైనా చేశారంటే వాళ్ళకి విఆర్ ఉంటుంది, మిగతా చోట్ల ఎక్కడా లేదు, ఇంకే శాఖలో లేదు. ఏంటది విఆర్ అంటే?
రిటైర్మెంట్
వేకెంట్లీ రిజర్వ్డ్ వాళ్ళకి ఆ సమయంలో జీతాలు ఇవ్వరు.
రిజర్వ్
ఒకవేళ పొరపాటున ఏదైనా ఆరోపణ వచ్చినా, లేకపోతే ఏదైనా రాజకీయ నాయకుల మీద కోపం వచ్చినా బలైపోయే శాఖ ఏదైనా ఉంటే వాళ్ళని, అంటే ఏ శాఖలో లేదు ఇది, నాకు విఆర్ అనేది ఇంకెక్కడ లేదు కదా, ఎక్కడ లేదు, పోలీస్ శాఖలో ఉంది.
వాళ్ళు బలైపోతారు.
అంటే వాళ్ళకి ఉద్యోగం చేయాలి, డ్యూటీ వాళ్ళు రావాలి, వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వరు, జీతం ఇవ్వరు.
వచ్చి మాట్లాడగలరు.
సో ఇది అంతా కూడా బ్రిటిష్ టైం నుంచి వచ్చిన పద్ధతి. సో ఆ విధంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది దీనిపైన. సో ఆ విధమైన ఒక జస్టిస్ ఏదైతుందో వాళ్ళకి బయట చెప్పుకోలేరు. సో ఆ విధమైన పరిస్థితి అందరి సమాచారం కోసం. ఇంకెవరైనా? ముఖ్యంగా పుట్టపర్తి అంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అనంతపురానికి అనంతమైన పేరున్నా కూడా పుట్టపర్తి వచ్చిన తర్వాత, బాబా గారు ఇక్కడ ఈ ఆశ్రమాన్ని స్థాపించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా దృష్టి ఆకర్షించబడింది. ఆ విధంగా ఇది ఒక జ్ఞాన కేంద్రంగాను, ఒక శక్తి ప్రసర కేంద్రంగాను తయారైంది. ఆ సందర్భంలోనే ఇది శత జయంతి కార్యక్రమం బాబా వారిది. ఆ సందర్భంలో నేను రావటం కూడా నా అదృష్టంగా భావిస్తాను. అటువంటి బాబా గారి యొక్క మహిమ, ఆయన యొక్క తేజస్సు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఆ విధంగా అన్ని చోట్ల కూడా అందరూ ఏ రూపంలో కూడా ఆయన కొలిచినా, ఆయన ఒక దేవుడిగా కొలిచినా, లేకపోతే సాంఘిక సంస్కర్తగా కొలిచినా, ఒక అభివృద్ధికి కారకుడు ఈ యొక్క ప్రాంతం, దాన్ని కూడా బయటకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మన గతంలో ఉండే హిందూపురం ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఉందో, ఈ పార్లమెంట్లో మనకి లేపాక్షి లాంటి ఒక అద్భుత క్షేత్రం ఉంది, పెనుగొండ లాంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజధాని ఉంది. వాటికి ప్రాశస్త్యం వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే లేపాక్షి సంబంధించి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి వెళ్ళటం జరిగింది. దాని చుట్టుపక్కల అనేక కట్టడాలు కట్టారు. మనందరి యొక్క ప్రయత్నంతో ఆ కట్టడాలు తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క భూమిని తిరిగి లేపాక్షికి ఇచ్చే అవకాశం అవసరం ఉంది. అవే విరూపాక్ష స్వామికి అది ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి సంబంధించిన పెనుగొండ ఆ క్షేత్రం కూడా పెరగాల్సింది. అక్కడ శ్రీకృష్ణదేవరాయలు తిరిగిన నడయాడిన ప్రాంతం కనుక ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం కూడా, అంటే మన సాంస్కృతిక వైభవాన్ని తిరిగి ప్రతిష్ఠించే ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఆ విధంగా మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు మార్గదర్శకంగా సమాచారం ఇచ్చే విధంగా ప్రయత్నం జరగాలి. రతనాల సీమగా పేరుని సార్థక నామంని చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది. ఆ